నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. దొంగలు, మోసగాళ్లు, రౌడీలు బిచ్చగాళ్ల అవతారమెత్తారు. రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ని షెల్టర్ జోన్ గా బిచ్చగాళ్ల నిజాలు వెలుగులోకి. Nandyal news 9 focus. ఎలాంటి ఆర్భాటం లేని నాయకుడు ఉన్నాడంటే ఒకే ఒక నాయకుడు మంత్రి ఎన్ఎండి ఫారూక్. ప్రభుత్వ పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ, విద్యార్థులకు అందని గుడ్డు చెక్కీళ్లు, అధికారులపై ఆగ్రహం మంత్రి ఫారూక్. నంద్యాలలో సైబర్ క్రైమ్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన యువకుడు లబోదిబమంటూ పోలీస్ స్టేషన్కు పరుగులు. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా పాటించని యువకులు. ఆత్మకూరులో టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య రగడ. ఏరాసు ఇంటి అద్దాలు ధ్వంసం. ఏటీఎం సెంటర్ల వద్ద ప్రజలు డబ్బులు డ్రా చేసినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అనుమాన వ్యక్తులపై సమాచారం ఇవ్వండి, సిఐ ఇస్మాయిల్ వెల్లడి. ఆత్మకూరులో తన ఇంటిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గీయుల దాడిపై సీరియస్ గా స్పందించారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. సిఆర్పీలంతా చేసే ఆత్మగౌరవ పోరాటం విజయం. సీఓ లక్ష్మీకుమార్పై చర్యలు తీసుకుంటామన్న అధికారుల హామీ మేరకు సిఆర్పీల నిరసన విరమణ. నంద్యాల పశువు శాఖ ఆధ్వర్యంలో జూలై 6 తేదీన ప్రపంచ గొనాసిస్ దినోత్సవం. జంతువులకు వ్యాక్సినేషన్ కేంద్రాలు ఏర్పాటు డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి వెల్లడి. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి ఇంటిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు దాడి చేసిన ఘటనపై స్పందించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. దొంగలు, మోసగాళ్లు, రౌడీలు బిచ్చగాళ్ల అవతారమెత్తారు. రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని షెల్టర్ జోన్గా చేసుకుని బిచ్చగాళ్లలా నటిస్తూ నేరాలను కొనసాగిస్తున్నారు. నూనెపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద ఇటీవల జరిగిన బిచ్చగాడు దస్తగిరి హత్య కేసులో వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజాలివి. వెంటనే స్పందించి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు 3 టౌన్ పోలీసులు. పట్టణంలోని railway station, bus stand, flyover బ్రిడ్జిల వద్ద నిరాశ్రయులు, బిచ్చగాళ్లు జీవనం సాగిస్తున్నారు. అడుక్కోవడం ద్వారా వచ్చిన సంపాదనతో కడుపు నింపుకోవడం, స్వచ్ఛంద సంస్థలు పెట్టి ఆహారాన్ని తిని రోడ్డు పక్కన రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద నిద్రపోవడం వీరి జీవనం. ఇక నూనెపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద బిచ్చగాడు దస్తగిరి 100 రూపాయల నోటు ఇవ్వనందుకు తలపై బండరాయితో కొట్టి హత్య చేశాడు జులై రహీం. దీంతో అతన్ని అరెస్టు చేశాక రైల్వే స్టేషన్, నూనెపల్లి, బొమ్మల సత్రం ప్రాంతాల్లోని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగువన ఉన్న బిచ్చగాళ్ల గురించి ఆరా తీశారు 3 టౌన్ పోలీసులు. పోలీసులు దాదాపు 120 మంది బిచ్చగాళ్లను విచారించి వారి డేటాను సేకరించారు. వీరి ఫింగర్ ప్రింట్స్ పరిశీలించగా 30 మంది రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో నేరాలకు పాల్పడిన వారి ఫింగర్ ప్రింట్స్తో సరిపోయాయి. వీరంతా నేర చరిత్ర ఉన్న వారిగా స్పష్టం కావడంతో షాక్కు గురయ్యారు. పోలీసులు బిచ్చగాళ్ల ముసుగులో ఉన్నవారిని ఉన్న నేర చరిత్రను పోలీసులు విచారించగా ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీరు రైళ్లలో ఇతర ప్రాంతాలకు వెళ్లి దొంగతనాలు, చోరీలు, పిక్ పాకెటింగ్ చేసి నంద్యాలకొచ్చి ఏమీ ఎరగనట్టు బిచ్చగాళ్లుగా సాగిస్తున్నట్టు తెలిసింది. పోలీసుల విచారణలో గుర్తించిన నేర చేతులకు సంబంధించి డేటాను నమోదు చేశారు. వీరిని మందలించి ఇతర ప్రాంతాలకు పంపించేశారు. కానీ పోలీసులు తరిమివేయడంతో నిజమైన బిచ్చగాళ్లు రోడ్డున పడ్డారు. వీధుల్లో తిరుగుతూ కడుపు నింపుకోవలసిన పరిస్థితి నెలకొంది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ల ప్రాంతాల్లో గతంలో చిల్లర దొంగతనాలు, గొడవలు జరిగాయి. అర్ధరాత్రి కొన్ని ప్రైవేట్ బస్సులు ఇక్కడ ఆపుతుంటారు. దీంతో 24 గంటలు పనిచేసేలా పోలీస్ పికెట్ను, సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి పోలీసులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
ఏది మటరా మనం ఏందైతే నమస్కారం, 3 టౌన్ సిఐ మాట్లాడుతున్నాను. గత 18వ తేదీ ఈ బీబీ 50 సంవత్సరాలు ఆమె, రుద్రవరం మండలం కొండమనాయనపల్లి నుంచి ఆమె తన భర్త నూనెపల్లి బ్రిడ్జి కింద గాయాలు తగిలి చనిపోయినాడని చెప్పి, దానికి కారణం మత్తు మందులో ఏదైనా మత్తులో తూలి కింద వలనో లేకపోతే ఏదైనా వాహనం తగిలో చనిపోయినాడని చెప్పేసి అనుమానాస్పద కేసు ఇవ్వడం వల్ల అది కేసు నమోదు చేసుకున్నాము. అందులో భాగంగా ఆ కేసు మరణ కారణం తెలుసుకోవడంలో భాగంగా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకున్న టెక్నికల్ సపోర్ట్తో చూసుకుంటే సిరివెల్ల మండలం సంబంధించిన రహీవ్ అనే 28 ఏళ్ళ ఒక పిల్ల అబ్బాయి తాగిన మైకంలో మాట మాట విరిగి రాయితో కొట్టడం వల్ల చనిపోయినాడని చెప్పి తెలిసి సంబంధించిన మరణ కారణానికి సంబంధించిన వ్యక్తిని రిమాండ్కి పంపడం జరిగింది. అయితే అక్కడ ఈ రకంగా గతంలో కూడా చిన్న చిన్న దాడులు జరిగిన సంఘటనలు ఉన్నాయి. దానివల్ల మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అక్కడ ఒక పికెట్ ఏర్పాటు చేసి 24 అవర్స్ అక్కడ పికెట్ ఏర్పాటు చేసి ఈ మధ్యకాలంలో ఈ ప్రైవేట్ బస్సులు కూడా అక్కడికే వచ్చి ఆగుతూ ఉన్నాయి. కొంచెం మిడ్ నైట్ తర్వాత కూడా జనసంచారం అట్లా ఉంది. దానివల్ల ఒక పికెట్ ఏర్పాటు చేసి అక్కడ శాంతి భద్రతల దృష్ట్యా సీసీ కెమెరాలు ఆ మున్సిపాలిటీ రిక్వెస్ట్ చేసి అక్కడ నుంచి మున్సిపల్ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి అక్కడ నుంచి ఫ్లడ్ లైట్లను తెప్పించే కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ కలిసి ఆయన కూడా ఫ్లడ్ లైట్స్ ఏమని చెప్పి రిక్వెస్ట్ను ప్రిపేర్ చేసి చెప్తున్నాము. ఈ రకంగా అక్కడ ఎటువంటి నేరాలు కాకుండా తర్వాత ఇంకా భవిష్యత్తులో పోలీసు వైపు నుంచి తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎలాంటి ఆర్భాటం లేని నాయకుడు ఉన్నాడంటే ఒకే ఒక నాయకుడు మంత్రి ఎన్ఎండి ఫారూక్ అని. ఇక పదవులు వచ్చినా ఆర్భాటం లేకుండా అందరిలో నేను ఒకటిని అంటూ ఉండే నాయకుడు ఎన్ఎండి ఫారూక్. నంద్యాల సుగాల తండాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. అక్కడ ఉన్న విద్యార్థులు చూసి విద్యార్థి షర్టుకు బటన్స్ సరిగా లేకపోవడంతో విద్యార్థిని పిలిచి ప్రేమతో ఆప్యాయంగా విద్యార్థి షర్టుకు బటన్తో సరిచేశాడు. ఫరూక్ తన కొడుకులకు చిన్నప్పుడు ఏ విధంగా చూసుకున్నాడో అదే రీతిలో ఆ విద్యార్థిని ఆప్యాయంగా తనలో ఉన్న మానవత్వాన్ని చాటుకున్నాడు. విద్యార్థులతో కాసేపు ముచ్చటిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నాడు. మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. విద్యార్థులు తినే భోజనాన్ని అక్కడే భోంచేశారు. అయితే విద్యార్థులకు గుడ్డు చెక్కిళ్ళు ఇవ్వకపోవడంతో విద్యాశాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు చిన్నపిల్లలు తినే ఆహారంలో గుడ్డు చెక్కలు లేవు, వెంటనే ప్రతి విద్యార్థి గుడ్డు చెక్కలు అందేలాగా చూడాలని అధికారులపై విరుచుకుపడ్డాడు. వెంటనే జిల్లా కలెక్టర్కు సమస్యలు తెలిపారు. ప్రతి విద్యార్థికి మధ్యాహ్న భోజన పథకంలో గుడ్డు చెక్కిళ్లు మెనూ ప్రకారంలో అందజేయాలని, అలా లేకుంటే మాత్రం అధికారులపై చర్యలు తీసుకోవడానికి జరుగుతుందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి సన్నబియ్యంతో మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయడం జరిగిందని, గుడ్డు చెక్కిళ్లు అందజేయడానికి గత నెల నుంచి విద్యార్థులకు గుడ్డు చెక్కిళ్లు రావడం లేదని అక్కడ ఉన్న ఉపాధ్యాయులు తెలపడం జరిగిందని, వెంటనే సమస్యను పునరావృతం కాకుండా విద్యార్థులకు మెనూ ప్రకారంగా అందేలా చేస్తానని తెలపడం జరిగింది.
Okay sir. ఇటునా
గ్రూప్ ఫోటో అయిపోయింది.
మేడం. Okay sir. కొంచెం వెనక్కి.
వాష్రూమ్ చెక్ చేసినా బాగానే ఉన్నాయి.
సార్.
నాడు నాడు నేడు రాయండి. నాడు నేడు జగన్ ప్రభుత్వాలు ఇచ్చినవి. పిల్లలు, పిల్లలు ఇవన్నీ బాగున్నాయి.
సార్లో ఒక నాకు అనిపిస్తుంది.
నీ పేరు? చరణ్. చరణ్ తిన్నాయిగా అన్నం బాగుంటుంది.
ఉండరు ఉండరు ఉండరు, ఆడిపోతున్నారు ఉండరు.
నా నేను పోతాను, ఉండాలి కొంచెం.
చిక్కీలు వచ్చినాయి మేడకు? చిక్కీ
చిక్కీలు ఇస్తున్నాము. ఈరోజు సప్లై అవ్వలేదు సార్.
ఈరోజే రాలేదంటారమ్మా.
అవును సార్, ఎగ్స్ రోజు ఫోన్ చేస్తున్నాం, రావట్లేదు.
ఎగ్స్ కూడా రావడం లేదా?
ఎగ్స్ చిక్కీస్ రెండు రావట్లేదు. ఈ వీక్ అంతా రాలేదు. ఈ రోజు ఉదయం చేసిన.
ఊర్లో తిరిగేది ఉంది బావా, ఊర్లో తిరిగేది ఉంది బావా. ఈయనే టైం వేస్ట్ చేస్తుంది. ఈయనే 11:30 అయింది, 2 అవుతుందేమో. ఆఫీస్లో ఏం లేదు.
ఇక్కడ రావడం లేదు జిల్లాలో.
Sir sir.
ఎందుకు వన్ వీక్ నుంచి రాలేదమ్మా? ఎప్పుడు రాలే?
మెనూ ప్రకారం ఏమున్నాయి? చెంచా చెంచా ఇమ్మా.
అన్నం.
పైన కొంచెం గడ్డ.
వద్దు, మాకు ఏమొద్దు. ఎంతమందికి ఆడబెడతావు? మా అమ్మ.
ప్లేట్ మనిషా, మనిషా, ప్లేట్ ప్లేట్.
చచ్చిపోయినా ఏమంటావు? నందిరెడ్డి కొడుకు.
ప్లేటు.
ఏమైంది? ఏ ప్రకారం తిను మేడం తినిపి.
మనిషా, మనిషా, ప్లేట్లు.
టిఫిన్ తినిపించి నాకు భోజనం వచ్చేవాడు. అది ఎగ్గు రాలే.
అవును సార్, ఎగ్గు అది చిక్కీ.
చిక్కీ రాలే.
చెక్కిలు.
కారణం
చిక్కీ కూడా సార్.
కనుక్కో, వాళ్ళు కూడా రాస్తాను
గుడ్డు ఒకటి రాలే సార్.
వారం రోజులు
2 రోజులే సార్, నిన్న ఈరోజు సార్.
వారం నుంచి రాలేదంటమ్మా.
అక్కడ వేరే వాళ్ళ అక్కడ అంగన్వాడీ కాడ తెచ్చుకుని నిన్న పెట్టినాం సార్. రాలే సార్.
అది చెప్పు అంతే.
అంగన్వాడీ దగ్గర తెచ్చుకున్నావా?
అవును సార్.
బయట వాళ్ళు ఇప్పించుకోవడం కాదు.
సరే సార్.
నేను చెప్పేది ఎందుకు రాలేదని నీకు కావాలా? నేను వారం 10 రోజుల నుంచి రాలేదంటే మాకు చెప్పాలి కదా, ఊర్లో ఉన్న నాయకాన్ని చెప్పాలి కదా.
చెప్తాలే సార్.
నేను లేకుండా నేను సపరేట్ చేస్తాను.
సరే సార్.
పచ్చిమిరపకాయ కూడా తెస్తారా? చెప్పాలి కదా. పచ్చిమిరపకాయ కూడా చేస్తావా? 100 మంది ఆడవాళ్ళు చూసారండి మన తిరింగాకు వ్యతిరేకంగా. నీ పేరేమ్మా? ఈ అమ్మాయి పేరేమి?
నా పేరు వసుంధర సార్.
మన పేరు దగ్గర ఉండాలి కదా భోజనము. మన భోజనం పెడితే మరి ఏం చదివినావు?
సార్?
ఏం చదివినావు?
10th class sir.
మన నాయకు నువ్వే కావాలని వేసుకుంటే పాపం నాయకు బుకీగా.
సార్, బీసీ లోన్ కానీ పెట్టుకున్నాను సార్.
శాంక్షన్ చేయించినాం సార్. బీసీ అందరం విశ్వనాథ్ రెడ్డి చెప్పి బీసీ రోడ్ శాంక్షన్ చేయించినాం.
చూడు మరి.
సామాన్య సార్ ఉన్నాగా.
ఆయన స్కూల్లో బాగు చేయడానికి అంత స్వామి నాయకుడే సార్.
ఆ? గుడు రావడం లేదు చెప్పాలి కదా స్వామి నాయక్.
స్వామి నాయకే సార్ అంత.
వాళ్ళు ఎందుకు రావడం లేదు అడగాలి కదా.
స్వామి నాయకుడే ఇచ్చారు.
ఇచ్చినట్టు కదా అమ్మాయి.
దయచేసి అది ఒకటి చేయండి సార్, ఏం లేదు మాకు స్వామి నాయకుడు
చేయలే, చేయను నేను.
సార్ కొద్దిగా పెడుతున్నాం సార్.
పోవాలా? మా రుచి ఉంది అని తింటారు, లేకపోతే తినను.
యువకుని సెల్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. వెంటనే వాట్సాప్లో హాయ్ అని చెప్పడంతో ఆ యువకుడు కూడా హాయ్ అని మెసేజ్ చేశాడు. అంతే, 99 రూపాయలు ఫోన్పే చేస్తే మీ అదృష్టాన్ని పరిష్కరించుకోవచ్చు అని తెలపడంతో వెంటనే ఆ యువకుడు 99 రూపాయలు ఫోన్పే చేయడంతో వెంటనే మరొక మెసేజ్ వచ్చింది. 5 లక్షలు గెలుపొందినారు అని తెలపడంతో ఆ యువకుడు ఆనందంతో గంతులేశాడు. అంతే, వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలో స్థానిక ఫాతిమా స్కూల్ వద్ద రాజేష్ అనే యువకుడు ఫోటో ఫ్రేమ్ వర్క్ చేసుకుంటూ జీవనం సాధిస్తున్నాడు. అయితే ఈ యువకునికి వాట్సాప్ ద్వారా హాయ్ అని మెసేజ్ రావడంతో వెంటనే స్పందిస్తూ హాయ్ అని రిప్లై ఇవ్వడం జరిగింది. అయితే 99 రూపాయలు ఫోన్పే చేస్తే మీ అదృష్టాన్ని పరిష్కరించవచ్చని తెలపడంతో వెంటనే 99 రూపాయలు ఫోన్పే చేయడంతో మరొక కొద్దిసేపటికి 5 లక్షలు గెలుపొందినారని తెలపడంతో అతను ఆనందంతో కేకలేస్తూ సంతోషంగా కేరింతలేశాడు. అంతలోనే మరొక మెసేజ్ వచ్చింది. 6,000 రూపాయలు ఫోన్పే చేస్తే మీ అకౌంట్లోకి 5 లక్షల రూపాయలు వస్తాయని తెలపడంతో వెంటనే స్పందించి 6,000 రూపాయలు ఫోన్పే చేయడం జరిగింది. ఇక 5 లక్షల రూపాయలు ఫోన్పే ఎప్పుడు పడతాయి అంటూ ఎదురు చూస్తూ ఉన్నాడు. మరికొద్దిసేపటికి మెసేజ్ చేశాడు, రిప్లై లేదు. ఫోన్ చేశాడు, రిప్లై లేదు. ఫోన్ నెంబర్ పని చేయకపోవడంతో ఆనందం ఒక్కసారిగా నీరు కారిపోయింది. ఈ సందర్భంగా బాధితుడు రాజేష్ మాట్లాడుతూ, నాలాగా ఎవరూ మోసపోవద్దని, నేను సైబర్ క్రైమ్ వారి చేతిలో మోసపోయానని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇలా మోసం జరిగింది. ముందు నిలబడు.
అదే కదరా.
ఓకే, ఇది వచ్చేసి ఏదో కర్ణాటక లాటరీ, కేరళ లాటరీ వాళ్ళు కాల్ చేసేసి కేరళ లాటరీ అనేసి అతను.
కేరళ. నీ పేరు చెప్పు.
నా పేరు రాజాచారి. అబ్బాయి మా బామర్దే రాజేష్. ఇతనికి వచ్చేసి వాట్సాప్ వచ్చేసి ఇది పెట్టారు, కర్ణాటక లాటరీ కదా, కర్ణాటక లాటరీ అనేసి తనకు ఆయన పెట్టిండ్రు. ఆయన పెట్టిన తర్వాత వచ్చేసి ఆయన పెట్టి నీకు 5 లాటరీ కట్టండి అన్నారు. లాటరీ కట్టండి అని 99 రూపాయలు ఫస్ట్ ఫోన్పే కొట్టాడు. ఫోన్పే కొట్టిన తర్వాత నీకు 5 లక్షల లాటరీ తగిలింది, స్కానర్ పెడుతున్నాము, 6,000 కొడితే నీకు 5 లక్షలు అకౌంట్లో వేస్తామని చెప్పేసి స్కానర్లు పెట్టారు. పెట్టి స్క్రీన్ షాట్లు అన్ని పెట్టేసి ఇతను డబ్బులు కొట్టిన కాంచి మాకు డబ్బులు వేయండి అని అంటే బ్లాక్ చేశారు. మామూలు కాల్ చేస్తే కూడా ఫోన్ పనిచేయడం లేదు. ఆ అబ్బాయిని మోసం చేసి బాధ్యుని ఇట్లా స్కామ్ చేశారు.
ఫస్ట్ ఫోన్ చేసి ఏం చెప్పారు వాళ్ళు ఫస్ట్?
ఫస్ట్ ఏం పెట్టినాడు? ఆయన పెట్టినాడు కదా.
ఆయన ఎవరు అంటే మీకు లాటరీ తీసుకోండి అన్నారు, తగులుతుంది అన్నారు. అంటే 99 రూపాయలు తీసుకున్నారు.
99 రూపాయలు కొట్టినారు.
నీకు ఏమని చేసినారు ఫోన్ ఫస్ట్?
ఫస్ట్ హాయ్ అని పెట్టినారు. ఎవరు అంటే ఇట్లా లాటరీ తగులుతుంది 99 రూపాయలు టికెట్ అన్నారు. 9 రూపాయలు తీసుకుంటే మళ్ళీ ఫోన్ చేసి మీకు తగిలింది డబ్బులు, లాటరీ తగిలింది,
ఇదే
లాటరీ తగిలింది, ఆ అమౌంట్ కట్టాలా అన్నారు. 6,000 కట్టాలన్న. 6,000 కట్టింటే మళ్ళీ ఇంకా 5 లక్షలు తగిలింది, 10% కట్టాలా అన్నారు.
ఫోన్ తీసుకు సార్.
అంతే అంతే.
తర్వాత ఏమన్నారు?
తర్వాత అంతే ఇంకా ఫోన్ ఎత్తడం లేదు.
మాట చెప్పారు బాగా.
ఏం మాట ఏం చెప్పారు?
అదే లాటరీ తగిలింది మీకు అని చెప్పినారు.
ఎంత తగిలింది?
5 లక్షలు తగిలింది.
మీరు నిజంగా అనుకున్నారు. తీరా చూస్తే
ఏం లేదు.
నా డబ్బులు వేయలేదు, ఇతను డబ్బులు కొట్టినైపోయినాయి. అది నెంబర్ వాట్సాప్ బ్లాక్ చేశారు. ఆ నెంబర్ కూడా కాల్ చేస్తే not reachable అంటుంది. ఇలా ఈ అబ్బాయిని ఇట్లా అందరూ మోసం చేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు మోసపోవద్దు. ఇలా కొంచెం ఈ అబ్బాయిని బాధ్యుడిగా కేసు పెట్టాలనుకున్నాడు. తెలియక నాకు చెప్తే నీకు ఇప్పుడు మీ కంప్లైంట్ తెలియపరుస్తుంది ప్రజలకు.
నాలాగా ఎవరు మోసపోద్దండి ఇట్లా.
నంద్యాల జిల్లా శ్రీశైలం టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే బుద్ధా రాజశేఖర్ రెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య రగడ రాజుకుంది. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిను అల్పాహారం కోసం తన ఇంటికి ఆహ్వానించారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. అయితే ఎంపీ బైరెడ్డి శబరి వెళ్లిపోయాక ఏరాసు ఇంటిపై దాడికి దిగారు ఎమ్మెల్యే బుడ్డా వర్గీయులు. ఏరాసు ఇంటి అద్దాలు ధ్వంసం చేశారు. పోలీసులు ఏరాసు ఇంటికి చేరుకుని బయటికి పంపించేశారు. స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డికి సమాధానం ఇవ్వకుండా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఆత్మకూరులో ఎంపీ నిర్వహించడంతో ఎంపీ ఎమ్మెల్యే వర్గాల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. నంద్యాలలో ఏటీఎం సెంటర్ల వద్ద ప్రజలు డబ్బులు డ్రా చేసినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, నమ్మి ఎవరికి కూడా ఏటీఎం కార్డు ఇవ్వొద్దంటూ టూ టౌన్ సీఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ బ్యాంక్ వద్ద అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే మాత్రం పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా ఏటీఎం సెంటర్లో డబ్బులు డ్రా చేసేటప్పుడు ఎవరైనా కానీ మీ పక్కనే ఉన్న వారికి మీ ఏటీఎం కార్డు ఇవ్వొద్దని, వారు వెంటనే మార్చి వేరే ఏటీఎం కార్డు ఇవ్వడం జరుగుతుందని, దయచేసి మీ ఏటీఎం కార్డు పాస్వర్డ్ చెప్పవద్దని, అదేవిధంగా బ్యాంకులో డబ్బులు డ్రా చేసి తీసుకెళ్లేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్లకు సూచనలు సీఐ తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల 2 టౌన్ ఇన్స్పెక్టర్ని. మనకు నంద్యాల పట్టణంలో మరి చుట్టుపక్కల పబ్లిక్ కానీ ఇది బ్యాంకింగ్ కోసం చాలామంది వస్తుంటారు. తర్వాత ఈ ఏటీఎం దగ్గర వస్తుంటారు. ఏటీఎంలు వాడే వాళ్ళు దయచేసి మీ సొంతంగా మీరు ఆపరేట్ చేసుకోండి, వేరే వాళ్ళ సహాయం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. మీకు ఏటీఎంల వద్ద ఒకవేళ ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కనపడినా కానీ దయచేసి మాకు డయల్ 112 ఫోన్ చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే మీకు ఏదో సాయం చేస్తే ముసుగులో మిమ్మల్ని మోసం చేస్తున్నారు కాబట్టి మేము ఏటీఎం పెట్టి వేరే ఏటీఎం మార్చేసి మీ పిన్ నెంబర్ కనుక్కొని దాన్ని మీ అకౌంట్లో అమౌంట్ అంతా ఇచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి వేరే వాళ్ళ సాయం తీసుకోవద్దండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు తెలియకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ సాయం తీసుకోండి, కానీ వేరే వాళ్ళు ఎట్టి పరిస్థితి తీసుకోవద్దండి.
ఆత్మకూరులో తన ఇంటిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గీయుల దాడిపై సీరియస్గా స్పందించారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. సంఘటన అనంతరం నేరుగా నంద్యాలలోని ఇంటికి చేరుకున్న ఆయన చివరి నిమిషంలో బ్రేక్ఫాస్ట్ ముందు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో మాట్లాడానని, తనని ప్రోగ్రాం చేయవద్దన్నారని ఆరోపించారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. కానీ ఎంపీ బైరెడ్డి శబరి ప్రోగ్రాం మొదలుపెట్టగానే బైకులపై వచ్చిన 100 మంది ఎంపీ బైరెడ్డి శబరిని చుట్టుముట్టి అడ్డుకొని వాగ్వాదానికి దిగారని చెప్పారాయన. ఎంపీ బైరెడ్డి శబరి తగ్గకుండా ధీటుగా సమాధానం చెప్పారన్నారు. తనను గోబ్యాక్ అంటే నేను ఎదురు తిరిగే ఎన్నికల ప్రచారంలో ఎందుకు అనలేదని అడిగానని ఏరాసు ప్రతాప్ రెడ్డి వెంటనే ఇంటిపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారని, దొరికితే చంపాలనేటట్లు దారుణంగా వ్యవహరించారని ఆరోపించారు. పార్టీ పరిశీలకుడు ప్రభాకర్ చౌదరికి ఫోన్ చేసి నంద్యాల, కర్నూలు రాజకీయాలను వదిలేశారని చెప్పారన్నారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. ఇప్పటికే పార్టీ పరువు పోయిందని, కేసు పెడితే ఇంకా పోతుందన్నారు. ఎమ్మెల్యే బుడ్డాతో విభేదాలు లేవని, కానీ ఎందుకు రెచ్చగొట్టారో తెలియదన్నారు ఏరాసు ప్రతాప్ రెడ్డి. ఇప్పటికే మంత్రి లోకేష్ ఆఫీసుకు ఫిర్యాదు చేశానని, సీఎం చంద్రబాబును కలిసి సంఘటన గురించి వివరిస్తానని చెప్పారు. సిఆర్పీలమంతా కలిసి ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నామని, ఏ ఒక్కరిపైన దాడి జరిగిందో వేధింపులకు గురయ్యారని కాదు, పోరాటం ఇలాంటి ఘటనలు మరొక సిఆర్పీపై జరగకూడదని ఐక్యంగా కలిసి కొనసాగిస్తున్నామని, అందుకే సిఆర్పీలమంతా కలిసి పనులను నిలిపివేసి గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్డుపైకి వచ్చి పోరాటాన్ని చేస్తున్నామని ప్రజలు గమనించాలని, మద్దతుగా నిలబడాలని, సిఆర్పీ భవానీ పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పీ షేక్ రహమత్ బీను 30,000 ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తామని బెదిరించిన సిఓ లక్ష్మీకుమార్పై చర్యలు తీసుకోవాలని, సిఆర్పీలపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, అధికారులు రాజకీయ వేధింపులకు ఆపాలని కోరుతూ ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మూడవ రోజు నిరసన చేపట్టడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, జిల్లా నాయకులు పి వెంకటలింగం, యూనియన్ అధ్యక్షురాలు సుజాత, కార్యదర్శి హైమావతితో పాటు సిఆర్పీలు ప్రసన్న కుమారితో పాటు ఇక 100 మంది సిఆర్పీలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాత, కార్యదర్శి హైమావతి, యూనియన్ నాయకురాలు ప్రసన్న కుమారులు మాట్లాడుతూ 15వ వార్డులో విధులు నిర్వహిస్తున్న ఆర్పీ షేక్ రహమద్ బీని సీఓ లక్ష్మీకుమారి 30,000 రూపాయలు ఇవ్వాలని, ఇవ్వకుంటే సీఆర్పీగా నిన్ను తొలగిస్తానని, ఎంత పనిచేసినా 0% చూపిస్తానని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఏమి చేయలేరని, శాలరీ కూడా నేను ఆపుతానని సీఓ లక్ష్మీకుమారి బెదిరింపులకు పాల్పడింది. అయితే ఈ విషయము భవానీ అందరికీ తెలియజేసిందని మాట్లాడిందని, ఆఫీస్ దగ్గరకు వచ్చిన సందర్భంలో గొంతు పట్టుకొని మెడకు చున్నీని చుట్టి లాగి చెప్పలేని పదజాలంతో తిడుతూ వెంట్రుకలు పట్టుకొని చెంప మీద కొట్టడం జరిగిందన్నారు. ఆ తర్వాత చేతి వేళ్లు విరవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఈ ఘటన వలన ఆర్పీలలో భయం నెలకొంది. కావున ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే వెంటనే సీఓ లక్ష్మీకుమార్పై చర్యలు తీసుకోవాలని, వెంటనే సీఆర్పీలలో ఉన్న భయాన్ని పోగొట్టేలా చూడాలని కోరుతున్న గత 15 రోజుల నుంచి అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, నేడు పై అధికారులతో సూచన మేరకు వారం రోజుల్లో ఖచ్చితంగా సీఓ లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేయడంతో సీఆర్పీలంతా ఆత్మగౌరవంగా చేసిన పోరాటం విజయం సాధించిందని, ఈ విజయానికి కారకులైన సీఆర్పీలందరికీ ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం సిఐటియుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు అధికారులు చెప్పినట్లుగా చర్యలు వారం రోజుల్లో తీసుకోకపోతే మళ్లీ ఉద్యమం బాట తప్పదని, అందరూ ఐక్యంగా ఉంటే ఏ సమస్యనైనా సాధించుకోవచ్చని ఈ విజయం ఒక ఉదాహరణగా చెప్పుకొని విధుల్లోకి వెళ్తున్నామని హర్షధ్వానాలతో నిరసనను విరమించడం జరిగింది.
30,000 లంచం అడిగి ఎలాంటి పని చేసినా కూడా నీకు 0% చూపిస్తానని చెప్పేసి, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పేసి సిఓ లక్ష్మీకుమారి గారు ఒక సిఆర్పిని బెదిరించడమే కాకుండా మరొక సిఆర్పి పైన దాడికి పాల్పడి అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఆమె పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, సిఆర్పిలకు పని భారం తగ్గించాలని చెప్పేసి, సిఆర్పిలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అదనపు పనులు చేయించాలని చెప్పేసి అనేక రూపాల్లో ఈ పోరాటం చేయడం జరిగింది.
జూలై 6వ తేదీన ప్రపంచ గోనాసిస్ దినోత్సవం సందర్భంగా జంతువులకు వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుందని పశువుల శాఖ డైరెక్టర్ జిల్లా అధికారి వెంకట సుబ్బారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులతో వారు మాట్లాడుతూ జూలై 6వ తేదీన ప్రపంచ గోనాసిస్ దినోత్సవం సందర్భంగా పశువులకు, పిల్లలకు, కుక్కలకు వ్యాక్సిన్ వేయడం జరుగుతుందని, నంద్యాల పశుశాఖ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
చాలా నంద్యాల నందు విధులు నిర్వహిస్తున్నాను. జూలై 6ను పురస్కరించుకొని, ఎందుకంటే జూలై 6 అనేది ఒక ప్రత్యేకమైనటువంటి దినము, ప్రపంచ జూనోసిస్ దినోత్సవం జూలై 6న. ఈ దినాన్ని పురస్కరించుకొని నంద్యాల ప్రాంతీయ పశు వైద్యశాల నందు కానీ మరియు ఇతర పశు వైద్యశాలల్లో కూడా మనము ఉచితంగా ర్యాబిస్ టీకాలను వేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైతే పెట్స్ యానిమల్స్ ఉన్నాయో, అంటే కుక్కలు కానీ పిల్లులు కానీ ఉన్నాయో వాటికన్నింటికీ ర్యాబిస్ వ్యాక్సిన్ సంక్రమించకుండా మనం ముందే ప్రివెంటివ్గా వ్యాక్సిన్ చేయవలసినదిగా విన్నవిస్తున్నాను.
మాజీ మంత్రి ఏరాసు ప్రతాపరెడ్డి ఇంటిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు దాడి చేసిన ఘటనపై నంద్యాల జిల్లా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి స్పందించారు. ఆత్మకూరు పట్టణంలో జరిగే కేంద్ర ప్రభుత్వ ఏడీఐపీ పథకం కార్యక్రమానికి పలు అంతరాయాల వల్ల వెళ్లలేకపోయారని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. అయితే ఏడీఐపీ కార్యక్రమం మాత్రం నిర్ణీత షెడ్యూల్ ప్రకారం సంబంధిత అధికారులు ఆరోపించారు. నారా లోకేష్ తన పాదయాత్ర సమయంలో దివ్యాంగులకు హామీ ఇచ్చారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏడీఐపీ పథకం కింద నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో దివ్యాంగులకు అవసరమైన పరికరాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రోగ్రాంలో పాల్గొనేందుకు వచ్చారని, ఈ కార్యక్రమానికి శ్రీశైలం ఎవరికి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆహ్వానించమని అన్నారు. అయితే కొంత అవంతరాలు ఎదుర్కోక తప్పడం రిపీట్ అయితే కొంత అవాంతరాలు ఎదురుకావడంతో వెళ్లలేకపోయినట్లు ఎంపీ శబరి వెల్లడించారు. తాను ఆత్మకూరులో ఎలాంటి కాంపెయినింగ్ చేయలేదని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే ఏరాసు ఇంటికి ఆయన పట్ల గౌరవంతో మాత్రమే అల్పాహారం విందుకు వెళ్లానని, ఇందులో ఎలాంటి రాజకీయ కోణం లేదన్నారు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.